Hello everybody, welcome to Whiz Club. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి court jobs అయితే త్వరలో విడుదల కాబోతున్నాయి. అయితే ఈ కోర్టు జాబ్స్కి సంబంధించి క్వాలిఫికేషన్స్ ఏంటి, ఏజ్ లిమిట్స్ ఎంత, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, syllabus ఏంటి, ప్రతి ఒక్క విషయం గురించి కూడా ఈ ఒక్క వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాం. వీడియో లెంత్ అయితే చాలా ఎక్కువగా ఉండబోతుంది. కాకపోతే ప్రతి ఒక్క జాబ్ గురించి 2022లో మనకి లాస్ట్లీ కోర్టు నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ అవ్వడం జరిగింది. అయితే 2022లో రిలీజ్ అయిన నోటిఫికేషన్స్ బేస్ చేసుకొని వాటి యొక్క క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి, సేమ్ అదే విధంగా ఇప్పుడు కూడా ఉండబోతుంది. కాబట్టి దానిని బేస్ చేసుకొని ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఈ వీడియోలో డిస్కస్ చేస్తూ వెళ్దాం. అయితే కోర్టు జాబులు అనేవి రెండు రకాలు ఉంటాయి. ఒకటి హైకోర్టు, రెండు డిస్ట్రిక్ట్ కోర్టులు. ఈ రెండింటిని కూడా క్లబ్ చేసి చూస్తుంటారు. హైకోర్టులో కొన్ని జాబ్స్కి ఉండే ఎలిజిబిలిటీస్కి డిస్ట్రిక్ట్ కోర్టులో సేమ్ జాబ్ కూడా ఉంటుంది. ఇప్పుడు హైకోర్టులో ఉండే జాబ్సే కొన్ని డిస్ట్రిక్ట్ కోర్టులో కూడా ఉంటాయి సేమ్ క్యాడర్తో. వాటికి ఉండే ఎలిజిబిలిటీస్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అనేవి కొంత చేంజ్ అవ్వడం జరిగింది. వాటి గురించి కూడా ఆ డిఫరెన్సెస్ ఏంటి అనేవి కూడా మీకు ఈ వీడియోలో తెలియజేయడానికి ట్రై చేస్తాను. అయితే మొత్తానికి మీరు తెలుసుకోవాల్సింది, హైకోర్టు జాబులు వేరు, డిస్ట్రిక్ట్ కోర్టు జాబులు వేరు. హైకోర్టు జాబులకి పూర్తిగా డిఫరెంట్గా ఉంటాయి, డిస్ట్రిక్ట్ కోర్టుకి సంబంధించిన జాబులు పూర్తిగా డిఫరెంట్గా ఉంటాయి. వాటికి సంబంధించిన ఎలిజిబిలిటీస్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి కొన్నిటికి సంబంధించి. వాటిని కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, 2022లో మీ ముందు 19 రకాలైన జాబ్స్ ఉన్నాయి. వీటన్నిటికీ కూడా నోటిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు 19 రకాల జాబులు చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క జాబ్కి సంబంధించి నోటిఫికేషన్స్ అనేవి 2022లో మనకు రిలీజ్ అవ్వడం జరిగింది. అయితే ఒక్కొక్క జాబ్కి ఒక్కొక్క రకమైన క్వాలిఫికేషన్ ఉండాలి, ఒక్కొక్క జాబ్కి ఒక్కొక్క రకమైన స్కిల్ ఉండాలి, కొన్ని జాబ్స్కి స్కిల్ టెస్ట్ ఉంటుంది. వాటన్నిటి గురించి కూడా టైపింగ్ వచ్చి ఉండాలి. వీటన్నిటి గురించి కూడా మనం క్లుప్తంగా ఈ ఒక్క వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే firstly high court and district courts రెండు కోర్టు జాబులను కూడా వేరువేరుగా చూడండి. AP court jobs అంటే కోర్టులో ఉండే జాబ్సే, కాకపోతే హైకోర్టు వేరేగా చూడండి, డిస్ట్రిక్ట్ కోర్టుని వేరేగా చూడండి. కామన్గా వచ్చే డౌట్లు ఏమైనా ఉంటే ఫస్ట్ అవి చూద్దాం. ఇప్పుడు ఇన్ని జాబులు ఉన్నాయి కదా, ఇప్పుడు సెక్షన్ ఆఫీసర్కి ఒకరు అప్లై చేస్తే, ఇదే సెక్షన్ ఆఫీసర్కి అప్లై చేసిన పర్సన్ మళ్ళీ రికార్డ్ అసిస్టెంట్కి అప్లై చేయొచ్చా, లేదా ఓవర్సీర్కి అప్లై చేయొచ్చా, ఇలా 2-3 రకాలైన జాబులకి అప్లై చేయొచ్చా, ఈ జాబ్స్కి సంబంధించిన ఫీజు ఎంత ఉంటుంది, వీటన్నిటి గురించి కూడా కొన్ని కామన్ డౌట్స్ ఏవైతే ఉన్నాయో అదొక్కసారి చూద్దాం. అయితే ఇదంతా కూడా అఫీషియల్ నోటిఫికేషన్ నుంచి మనం డ్రా చేయడం జరిగింది. సింపుల్గా చూసుకుంటే ఓపెన్ కేటగిరీస్కి, ఈడబ్ల్యూఎస్కి, బీసీ కేటగిరీస్కి 800 రూపాయలు ఫీజు ఉండడం జరిగింది. అలాగే షెడ్యూల్ క్యాస్ట్కి, షెడ్యూల్ ట్రైబ్స్కి, పిహెచ్ కేటగిరీస్కి 400 రూపాయల ఫీజు అనేది నిర్ణయించడం జరిగింది. ఇదే విధంగా రెండో పాయింట్ చూసుకుంటే, the candidate shall pay separate fee for each post applied. ప్రతి ఒక్క డిఫరెంట్ పోస్ట్కి అప్లై చేస్తున్నప్పుడు ప్రతి పోస్ట్‌కి మీరు ఫీజు అనేది పే చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఎస్సీ కేటగిరీ అయితే 400 రూపాయలు ఎవ్రీ పోస్ట్‌కి మీరు పే చేస్తూ వెళ్ళాలి. అలాగే మీరు you're, EWS, BC categories అయితే 800 రూపాయలు ఫీజు అనేది మీరు ఎవ్రీ పోస్ట్‌కి, ఎన్ని పోస్టులకైతే అప్లై చేస్తారో అన్ని పోస్టులకి మీరు ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ప్రాసెస్ టోటల్లీ అంతా కూడా ఆన్లైన్లోనే జరుగుతుంది. ఎగ్జామినేషన్ కూడా ఆన్లైన్లోనే జరుగుతుంది. ఇప్పుడు హైకోర్టుకు సంబంధించి కొన్ని నోటిఫికేషన్స్ మీరు ఇక్కడ చూసినట్టుగా 19 రకాలైన నోటిఫికేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా court jobs కింద పరిగణిస్తే ఇందులో కొన్ని మాత్రమే హైకోర్టు రిక్రూట్ చేస్తుంది, కొన్ని డిస్ట్రిక్ట్ కోర్ట్స్ రిక్రూట్ చేస్తున్నాయి. ఈ వీడియోలో హైకోర్టుకు సంబంధించి ఏ ఏ జాబ్స్ అయితే ఉన్నాయో ప్రతి జాబ్కి సంబంధించిన ఎలిజిబిలిటీస్, ఎగ్జామ్ ప్యాటర్న్స్, క్వాలిఫికేషన్స్ ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ నాలుగు రకాలైన జాబ్స్ ఉన్నాయి కదా, వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాం. Section officer, court officer, scrutiny officer, accounts officer. వీటికి సంబంధించిన salary చూసుకుంటే మనకు పే స్కేల్ అనేది 57,100 నుంచి 1,47,760 రూపీస్. దీనికి సంబంధించిన salary అయితే ఇలా ఉంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే 5 year degree in law చేసి ఉండాలి, లేదా ఆర్ అన్నాడు, లేదా a degree in arts, science or commerce, any other equivalent డిగ్రీతో పాటుగా with 3 year degree in law. A degree చేసినా దాంతోపాటు 3 ఇయర్ లా డిగ్రీ చేసైనా ఉండాలి, లేదా 5 years straight away 5 year degree in law అయినా చేసి ఉండాలి. దీనితో పాటుగా ప్రిఫరెన్స్ ఎవరికి ఇస్తారంటే కంప్యూటర్ స్కిల్స్ ఉన్న క్యాండిడేట్స్కి ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏజ్ లిమిట్స్ ఆల్మోస్ట్ అన్ని పోస్టులకి కూడా ఏజ్ లిమిట్స్ కామన్గా ఉన్నాయి. 18 ఇయర్స్ నుంచి కూడా 42 ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ అనేది ఉండడం జరిగింది. రిలాక్సేషన్స్ ఉన్నాయి. షెడ్యూల్ క్యాస్ట్కి, షెడ్యూల్ ట్రైబ్కి, బ్యాక్వర్డ్ క్లాసెస్కి, ఎకనామికల్ వీకర్ సెక్షన్కి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ వచ్చింది. అంటే 42 plus 5 years 47 years వరకు ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఇదే కాకుండా పర్సన్ విత్ డిసెబిలిటీస్ వీళ్ళకి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంది. అంటే 52 సంవత్సరాల వరకు కూడా పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ అనేవారు అప్లై చేసుకోవచ్చు. ఇది ఏజ్ లిమిట్ అండ్ రిలాక్సేషన్కి సంబంధించి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్. ఈ రిక్రూట్మెంట్లో సెక్షన్ ఆఫీసర్కి ఇప్పుడు పైన చెప్పుకున్న 4 పోస్టులకి సంబంధించి ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఒకే రకంగా ఉంటుంది. అది ఏంటంటే 80 మార్క్స్కి ఒక ఎగ్జామ్, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ 80 మార్క్స్కి 80 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ 80 క్వశ్చన్స్లో 30 క్వశ్చన్స్ జనరల్ నాలెడ్జ్ నుంచి, 30 క్వశ్చన్స్ జనరల్ ఇంగ్లీష్ నుంచి అండ్ 20 క్వశ్చన్లు లాకి సంబంధించిన క్వశ్చన్స్ 20 క్వశ్చన్స్. ఈ టోటల్ 80 మార్కులు, 80 క్వశ్చన్స్, 90 నిమిషాలు అంటే గంటన్నరలో ఈ ఎగ్జామ్ అనేది పూర్తి చేయవలసి ఉంటుంది. ఇది ఈ 4 పోస్టులకి సంబంధించిన qualifications, age limits, method of recruitment. And next job గురించి చూసుకుంటే Assistant section officer. Assistant section ఆఫీసర్కి పే స్కేల్ చూసుకోండి. 40,970 రూపాయల నుంచి కూడా 1,24,380 రూపాయల వరకు కూడా పే స్కేల్ ఉండడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ చూసుకుంటే అప్లికెంట్ అనేవాడు సేమ్ ముందు చెప్పుకున్న క్వాలిఫికేషన్స్ ఇక్కడ కూడా అప్లికేబుల్ అవుతున్నాయి. 5 సంవత్సరాల లా డిగ్రీ అయినా చేసి ఉండాలి, లేదా మీరు నార్మల్ డిగ్రీ ఏదైనా చేసుంటే దాంతో పాటుగా 3 సంవత్సరాల డిగ్రీ ఇన్ లా కూడా చేసి ఉండాలి. అప్పుడే మీరు ఈ పోస్ట్కి ఎలిజిబుల్ అవుతారు. అండ్ ఏజ్ లిమిట్స్ ప్రతి ఒక్కరికి కూడా కామన్గా ఉంటాయి. 18 to 42 years plus age relaxation కూడా ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్. దీనికి కూడా 80 మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. 80 మార్కులకు కూడా 80 క్వశ్చన్స్, 30 క్వశ్చన్లు జనరల్ నాలెడ్జ్ నుంచి, 30 క్వశ్చన్లు జనరల్ ఇంగ్లీష్ నుంచి, 20 క్వశ్చన్లు లా నుంచి. సేమ్ ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ముందు చెప్పుకున్న జాబ్స్కి ఈ జాబ్కి కూడా సేమ్ ఒకేలా ఉంటుంది. ఈ ప్రతి దానికి కూడా ఒక మార్కు, ఒక బిట్కి ఒక mark, no negative marking, negative marking అనేది లేదు. టోటల్ ఎగ్జామినేషన్ టైమింగ్ అనేది 90 నిమిషాలు ఉండడం జరిగింది. నెక్స్ట్ జాబ్ చూసుకుంటే కంప్యూటర్ ఆపరేటర్. కంప్యూటర్ ఆపరేటర్ కూడా పే స్కేల్ అనేది 40,970 రూపాయల నుంచి 1,24,380 రూపాయల వరకు కూడా పే స్కేల్ అనేది నిర్ణయించడం జరిగింది. అండ్ నెక్స్ట్ దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ మీకు క్వాలిఫికేషన్స్ అనేవి పెరిగాయి. అండ్ ఆరు కాదు, అండ్ అని వచ్చింది. కాబట్టి ఈ అన్ని క్వాలిఫికేషన్స్ కూడా మీకు ఉండాలి. కంప్యూటర్ ఆపరేటర్కి మీరు అప్లై చేయాలనుకుంటే ఇక్కడ చెప్పబోయే ప్రతి ఒక్క క్వాలిఫికేషన్ మీకు ఉండాలి. ఈ వీడియోని మొత్తం స్కిప్ చేయకుండా ప్రతి పార్ట్ కూడా మీరు చూసుకుంటూ వెళ్తేనే మీరు ఏ జాబ్స్కి ఎలిజిబుల్ అవుతారు. ఫస్ట్ మీరు ఏ జాబ్కి ఎలిజిబుల్ అవుతున్నారో తెలుసుకుంటేనే మీ యొక్క క్లియర్ ప్యాటర్న్ ఎలా ఉంది, అక్కడ మీకు లా syllabus అడిగాడు, ఇక్కడ మీకు ఆ లా syllabus అనేది ఉండదు. దాని ప్రకారం మీరు ప్లాన్ చేసుకొని పర్ఫెక్ట్గా ఒక టార్గెట్ పెట్టుకొని ఆ జాబ్కి ప్రిపేర్ అవుతే దానిని క్రాక్ చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రతి ఒక్క క్వాలిఫికేషన్స్ చూడండి. ఇక్కడ ఈ ఒక్క జాబ్కనే కాకుండా నెక్స్ట్ రాబోయే జాబ్స్కి కొన్ని స్కిల్ టెస్ట్ కూడా యాడ్ అవుతాయి. ఆ వాటన్నిటి గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం. అయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కంప్యూటర్ ఆపరేటర్ పోస్ట్కి చూసుకుంటే degree in arts or science or commerce or law ఏదైనా ఒక డిగ్రీ చేసి ఉండాలి. దాంతో పాటుగా applicant must have passed type writing by higher grade examination in English. ఇంగ్లీష్లో higher grade examination type writing అనేది పాస్ అయి ఉండాలి. ఇది must and should. Higher grade, lower grade కాదు. అండ్ దీంతో పాటుగా application must have passed post graduation diploma in computer programming or post graduate diploma computer application 1 year course ఏదైతే ఉంటుందో అది మీరు కంపల్సరీ పీజీడీసీఏ అంటారు. ఆ పీజీడీసీఏ కోర్స్ మినిమం కోర్స్ అనేది 1 ఇయర్ డ్యూరేషన్తో ఉండే కోర్సుని మీరు కంప్లీట్ చేసి ఉండాలి. ప్రతి ఒక్కటి కూడా మీరు కంపల్సరీ కంప్లీట్ చేసి ఉండాలి. అయితే ఇక్కడ ఇంకొక చిన్న విషయం చూసుకుంటే కంప్యూటర్ అప్లికేషన్ బీఎస్సీ కంప్యూటర్స్ ఎవరైతే చేసి ఉంటారో వాళ్ళకి పీజీడీసీఏ సర్టిఫికేట్ అనేది అనవసరం. వాళ్ళకి పీజీడీసీఏ సర్టిఫికేట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ కంప్యూటర్ ఆపరేటర్కి 3 రకాలైన ఎలిజిబిలిటీస్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా ఉండాలి. అప్పుడే మీరు కంప్యూటర్ ఆపరేటర్ కోర్స్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. And next ఏజ్ లిమిట్ అందరికీ ఒకటే, 18 to 42 plus relaxations. Method of recruitment చూసుకుంటే 80 మార్కులకి ఎగ్జాము, 80 క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి ఒక్క క్వశ్చన్కి ఒక్కొక్క మార్కు. 30 క్వశ్చన్లు జనరల్ నాలెడ్జ్ నుంచి ఉంటాయి, 30 క్వశ్చన్లు జనరల్ ఇంగ్లీష్ నుంచి ఉంటాయి, 20 క్వశ్చన్లు ఇక్కడ కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటుంది. బేసిక్ కంప్యూటర్ ఆపరేషన్స్ మీద, కంప్యూటర్ లెసన్స్ మీద మీకు క్వశ్చన్స్ అనేవి ఒక 20 క్వశ్చన్లు రావడం జరుగుతుంది. అదే ముందు జాబ్స్ చూసుకుంటే ఒక 20 క్వశ్చన్లు లా నుంచి వచ్చాయి. ఇక్కడ 20 క్వశ్చన్లు కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి అడుగుతున్నారు. ఇక్కడ కూడా సేమ్ గంటన్నర సేపు, అంటే 90 నిమిషాలు మీకు టైం అనేది ఇవ్వడం జరుగుతుంది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్కి. నెక్స్ట్ జాబ్ గురించి చూసుకుందాం. ఇప్పుడు చెప్పుకునే జాబులు అన్నీ కూడా హైకోర్టుకు సంబంధించిన జాబులే. ఇంకా డిస్ట్రిక్ట్ కోర్టుకి నేను వెళ్ళలేదు. కేవలం వీడియోలో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి క్లుప్తంగా ప్రతి ఒక్క హైకోర్టు నుంచి రిలీజ్ అయిన జాబ్స్ కోసం మనం ఈరోజు డిస్కస్ చేసుకోబోతున్నాం. ఓవర్సీర్ అనే జాబ్ కోసం చూసుకుంటే దీని పే స్కేల్ అనేది 40,970 రూపాయల నుంచి కూడా 1,24,380 రూపాయల వరకు కూడా పే స్కేల్ అనేది నిర్ణయించడం జరిగింది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే గ్రాడ్యుయేట్ అయ్యి ఉండాలి. ఏజ్ లిమిట్స్ సేమ్ అందరికీ ఒకటే, 18 to 42 plus relaxations. Next method of recruitment, examination pattern ఎలా ఉంటుందో చూసుకుంటే సేమ్ 80 క్వశ్చన్లు 80 మార్కులు, 40 క్వశ్చన్లు జనరల్ నాలెడ్జ్ నుంచి, 40 క్వశ్చన్లు జనరల్ ఇంగ్లీష్ నుంచి. కేవలం రెండే sections, general knowledge, general English. దీనికి సంబంధించి కంప్లీట్ syllabus అది కూడా నేను త్వరలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. అక్కడ మీరు జాయిన్ అయ్యి దీనికి సంబంధించిన ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే అక్కడ అడిగితే నేను క్లారిఫై చేయడం జరుగుతుంది. And next assistant and examiner, ఈ రెండు పోస్టులకి సంబంధించి సేమ్ పే స్కేల్ 25,220 రూపాయల నుంచి కూడా 80,910 రూపాయల పే స్కేల్ అనేది ఉండడం జరిగింది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ దీనికి సేమ్ గ్రాడ్యుయేషన్ పూర్తయి ఉండాలి. ఏజ్ లిమిట్ కూడా 18 నుంచి 42, ఇవన్నిటికి కూడా కామన్ అనమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ జస్ట్ గమనించుకుంటూ వెళ్ళండి. ఏజ్ లిమిట్ అనేది ప్రతి పోస్ట్కి కూడా కామన్గా ఉంటుంది. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఒకసారి చూసుకుంటే 80 మార్కులకి ఎగ్జాము, 80 క్వశ్చన్లు, 40 క్వశ్చన్లు జనరల్ నాలెడ్జ్ నుంచి, 40 క్వశ్చన్లు జనరల్ ఇంగ్లీష్ నుంచి. సేమ్ ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క మార్కు ఉంటుంది, 90 నిమిషాలు. ప్రతి ఒక్క ఎగ్జామ్కి కూడా 80 క్వశ్చన్లు 80 మార్కులే. అయితే ఇక్కడ ఉండే syllabus కొంత వేరియేషన్ అనేది రావడం జరిగింది. ఫస్ట్ లా syllabus ఒక 20 మార్కులకి అడిగారు. ఆ నెక్స్ట్ కంప్యూటర్ ఆపరేటర్కి ఒక 20 క్వశ్చన్లు కంప్యూటర్ సబ్జెక్ట్ మీద అడుగుతున్నారు. 40 క్వశ్చన్లు జనరల్ నాలెడ్జ్ నుంచి, 40 క్వశ్చన్లు జనరల్ ఇంగ్లీష్ నుంచి అడుగుతున్నారు. సింపుల్ అంతే. ప్రతి ఒక్క దానికి కూడా 90 నిమిషాలు అనేది టైం పీరియడ్. నెక్స్ట్ జాబ్ చూసుకుంటే టైపిస్ట్ అండ్ కాపీయిస్ట్. దీని పే స్కేల్ చూసుకుంటే 25,220 రూపాయల నుంచి 80,910 రూపాయల వరకు కూడా ఉంటుంది.
ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ చూసుకుంటే ఇక్కడ అండ్ మళ్ళీ టైపిస్ట్కి ఒక రెండు క్వాలిఫికేషన్స్ ఉండాలి కంప్యూటర్ ఆపరేటర్లానే. ఫస్ట్ చూసుకుంటే డిగ్రీ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. డిగ్రీకి ఈక్వివాలెంట్ కోర్స్ ఏదున్నా సరే అది కూడా ఎలిజిబులే. అయితే దీనితో పాటుగా type writing by higher grade examination in English, ఇంగ్లీష్లో హయ్యర్ గ్రేడ్లో టైప్ రైటింగ్ కోర్స్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. ఏజ్ లిమిట్ సేమ్ ఒకేలా ఉంటుంది అన్నిటికీ కూడా, 18 to 42 years plus relaxations. Method of recruitment చూసుకుంటే 80 మార్కులు ఉంటుంది. 80 క్వశ్చన్లకి సేమ్ జనరల్ నాలెడ్జ్ నుంచి 40 మార్కులు, జనరల్ ఇంగ్లీష్ నుంచి 40 మార్కులు, ప్రతి క్వశ్చన్కి ఒక్కొక్క మార్క్, 90 నిమిషాలు టైం పీరియడ్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ జాబ్ చూసుకుంటే అసిస్టెంట్ ఓవర్సీర్ 25,220 రూపాయలు పే స్కేల్ నుంచి 80,910 రూపాయల వరకు కూడా ఉంటుంది. దీనికి సంబంధించి క్వాలిఫికేషన్స్ చూసుకుంటే any degree qualification and age limits కూడా 18 to 42 plus relaxations. And method of recruitment చూసుకున్నా సరే 80 క్వశ్చన్స్, 80 మార్క్స్, 40 క్వశ్చన్లు జనరల్ నాలెడ్జ్ నుంచి, 40 క్వశ్చన్లు జనరల్ ఇంగ్లీష్ నుంచి. ప్రతి క్వశ్చన్కి కూడా ఒక మార్క్ ఉంటుంది. 90 నిమిషాలు time period, no negative marking. Next job చూసుకుంటే డ్రైవర్. డ్రైవర్కి సంబంధించి 23,780 రూపాయల నుంచి 76,730 రూపాయలు పే స్కేల్ నిర్ణయించడం జరిగింది. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది seventh class or equivalent examination. జాగ్రత్తగా చూడండి, డ్రైవర్కి సంబంధించి seventh class or equivalent examination అయినా పాస్ అయి ఉండాలి. Candidates who failed in intermediate will also be consider. Intermediate fail అయి ఉన్నా సరే మిమ్మల్ని కన్సిడర్ చేస్తారు. అయితే ఇంటర్మీడియట్ పాస్ అయినా సరే, దానికంటే ఎక్కువ చదివినా సరే, అంటే మీరు డిగ్రీ చదివినా, పీజీ చేసినా, మీరెవ్వరూ కూడా ఈ డ్రైవర్ ఉద్యోగానికి అప్లై చేసుకోవడానికి అనర్హులు. ఎవ్వరు కూడా అప్లై చేసుకోకండి. సెవెంత్ క్లాస్ లేదా సెవెంత్ క్లాస్కి ఈక్వివాలెంట్ ఎగ్జామ్ ఏదైనా ఉంటే అది పాస్ అయిన వాళ్ళు మాత్రమే ఈ డ్రైవర్ ఉద్యోగానికి అప్లై చేసుకోవాలి. అయితే దీనితో పాటుగా applicants must possess a current valid light motor vehicle licence అనేది కంపల్సరీ ఉండాలి. Light motor vehicle licence, LMV లైసెన్స్తో పాటుగా not less than 3 years experience కూడా ఉండాలి. ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్, మీరు ఏ డ్రైవింగ్లో మీకు 3 ఇయర్స్ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఎల్ఎంవి లైసెన్స్ ఉండాలి, seventh class or equivalent exam లేదా ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్స్ అన్నిటికీ కూడా కామన్. ఎగ్జామినేషన్ ఎలా ఉంటుందంటే సేమ్ 80 క్వశ్చన్లు 80 మార్కులు, 40 క్వశ్చన్లు జనరల్ నాలెడ్జ్ నుంచి, 10 క్వశ్చన్లు జనరల్ ఇంగ్లీష్ నుంచి, 30 క్వశ్చన్లు మెంటల్ ఎబిలిటీ నుంచి. ఇక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్ మీరు కొంత చేంజ్ అవ్వడం చూడొచ్చు. 40 క్వశ్చన్లు జనరల్ నాలెడ్జ్ నుంచి, 10 క్వశ్చన్లు జనరల్ ఇంగ్లీష్ నుంచి, 30 క్వశ్చన్లు మెంటల్ ఎబిలిటీ నుంచి అడగడం జరుగుతుంది. ప్రతి క్వశ్చన్కి ఒక్కొక్క మార్క్ వస్తుంది. No negative marking. And examination duration చూసుకుంటే 90 నిమిషాలు, గంటన్నర సేపు ఉంటుంది. ఎవరైతే ఈ ఎగ్జామ్లో పాస్ అయ్యారో వాళ్ళకి స్కిల్ టెస్ట్ అనేది ఉండడం జరుగుతుంది. 1:3 రేషియోలో. ఇప్పుడు 10 పోస్టులు ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఎగ్జామినేషన్ పాస్ అయిన వాళ్ళని టాప్ 30 మెంబర్స్ని రెస్పెక్టివ్ కేటగిరీ వైజ్ టాప్ 30 మెంబర్స్ని 1:3 రేషియో కాబట్టి ఎన్ని పోస్టులు ఉంటే ఇంటూ 3 టైమ్స్ స్కిల్ టెస్ట్కి పిలుస్తారు. స్కిల్ టెస్ట్లో పాస్ అయిన వాళ్ళని మళ్ళీ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్లో వచ్చిన మార్క్స్కి అనుగుణంగా మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. నెక్స్ట్ జాబ్ చూసుకుంటే ఆఫీస్ సబార్డినేట్. దీనికి పే స్కేల్ 20,000 నుంచి 61,960 రూపాయల వరకు కూడా ఉండడం జరిగింది. దీని యొక్క క్వాలిఫికేషన్ చూసుకుంటే same 7th class or equivalent examination pass అయి ఉండాలి. ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినా సరే అప్లై చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ పాస్ అయ్యి డిగ్రీ, పీజీ చేసి ఉన్నారో వాళ్ళెవ్వరూ కూడా ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకి అప్లై చేయడానికి వీలు లేదు, వాళ్ళు ఎలిజిబుల్ కాదు. అండ్ ఏజ్ లిమిట్ చూసుకుంటే సేమ్ 18 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాలు plus relaxations. Schedule caste, schedule tribes, backward classes, economical weaker sections అయితే 5 ఇయర్స్, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ అయితే 10 ఇయర్స్. అంటే 52 సంవత్సరాల వరకు పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. మిగిలిన వాళ్ళు ప్లస్ 5 ఇయర్స్ అంటే 47 ఇయర్స్ వచ్చే వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనికి సంబంధించి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ చూసుకున్నా సేమ్ డ్రైవర్కి దీనికి ఒకేలా ఉంటుందన్నమాట. 80 మార్కులు, 80 క్వశ్చన్లు, 40 క్వశ్చన్లు జనరల్ నాలెడ్జ్ నుంచి వస్తాయి, 10 క్వశ్చన్లు జనరల్ ఇంగ్లీష్ నుంచి వస్తాయి, 30 క్వశ్చన్లు మెంటల్ ఎబిలిటీ నుంచి వస్తాయి. ప్రతి క్వశ్చన్కి ఒక మార్కు, 90 నిమిషాలు ఎగ్జామినేషన్ టైమింగ్. ఇవి కంప్లీట్గా హైకోర్టు నుంచి ఎన్ని నోటిఫికేషన్స్ వచ్చాయి 2022లో, ఇప్పుడు చెప్పుకుంటున్న ప్రతి జాబ్ కోసం కూడా 2022లో నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ చేశారు. ఆ అఫీషియల్ నోటిఫికేషన్స్లో స్క్రీన్ షాట్సే మీ ముందు ఇప్పుడు పెట్టి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు ప్రతి దానికి కూడా ఎలిజిబిలిటీస్ చూసుకోండి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏమి ఉండాలో చూసుకోండి, స్కిల్ ఏమి ఉండాలో చూసుకోండి, దానికి సంబంధించి మీకుంటే అప్లై చేసుకోండి. ఆ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏంటుందో, మీరు దేనికి ఎలిజిబుల్ అయ్యారో ఆ ప్యాటర్న్కి సంబంధించి అనుగుణంగా ప్రిపేర్ అవ్వండి. ఇప్పుడు కోర్టు జాబులు వస్తాయి, దానికి పెట్టేద్దాం, దేని పడితే దాన్ని పెట్టేద్దాం అంటే కుదరదు. కాబట్టి ప్రతి దానికి కూడా ఎలిజిబిలిటీస్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ప్రతీది కూడా చూసుకొని అప్లై చేసి ప్రిపేర్ అవ్వండి. మీరు దేనికి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో ఇప్పుడు ఫిక్స్ అయ్యి ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితే మీరు కంపల్సరీ జాబ్ క్రాక్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. డిస్ట్రిక్ట్ కోర్టుకు సంబంధించి కొన్ని ఎలిజిబిలిటీస్ కొంచెం ఎక్స్ట్రా ఉండాల్సి ఉంటుంది. దీనికి దానికి కూడా కొన్ని వేరియేషన్స్ ఉన్నాయి కొన్ని జాబ్స్లో. వాటికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏవైనా లేటెస్ట్ అప్డేట్స్ కావాలంటే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా టెలిగ్రామ్ ఛానల్లో అడిగితే దాన్ని క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. వీటికి సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఎవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. Thank you for watching Whiz Club.